ఐపీసీ పీనల్ కోర్టు ప్రకారము ఇప్పటి వరకు మన భారతదేశం న్యాయ చట్టాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈనాటికి 77 సంవత్సరాలు. 1947 తర్వాత అప్పటి బ్రిటిష్ వాళ్ళు ఏదైతే అమలు చేసిన పీనల్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ చట్టాల దగ్గర నుంచి భారతదేశము మనము మన న్యాయ చట్టాన్ని సవరణ చేసుకుంటూ ఇప్పుడు మనం అమలు చేసుకుంటున్నవి కొత్త పరిపాలన అంటే పాత వాటికి అన్నిటికీ కూడా కనుమరుగైపోయి కొత్త రాజ్యాంగము, కొత్త న్యాయ వ్యవస్థని మనము ఏర్పాటు చేసుకునే క్రమంలో భారతదేశపు జనాభా పరంగా మొత్తం చూస్తేను సంపదను సృష్టించగలిగినవి ఏవైనా ఉన్న వాటిల్లో ప్రధానమైన వాటిల్లో మన మనుషులమే, యువకులే మెయిన్. మరి ఇలాంటి ఇంత పెద్ద జనాభా ఉన్న ఈ భారతదేశంలో మరి చట్టాల రూపంలో చూస్తేను పాతకాలంలో బ్రిటిష్ కాలంలో ఉన్న చట్టాలనే, వాళ్ళు చేసిన న్యాయ చట్టాలనే మనం అమలు చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఏం జరిగింది అని అంటే ఇప్పటి వరకు నేటి తరంలో ఉన్న మనుషుల యొక్క ఆలోచన విచక్షణ కోల్పోవటము, మత్తు మందుకి బానిసలు అవ్వటము, మత్తు పానీయాలకి అలవాటు అయిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ చెడు సావాసాల ద్వారా మహిళల మీద కావచ్చు, ముసలి వాళ్ళ మీద కావచ్చు, పిల్లల మీద కావచ్చు అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి. మరి ఇలాంటి అఘాయిత్యాలు ఎక్కువ అవటం వల్ల మరి పీనల్ కోర్టు న్యాయ చట్టాలు ఉన్నాయి కదా, మరి వాటికి అప్పుడు శిక్షలు ఉన్నాయంటే ఉన్నాయి, కానీ క్లారిటీ లేకుండా ఉంది వాటన్నిటికీ. కొత్త నేర చట్టాలు అనమాట. అవన్నీ బ్రిటిష్ వాళ్ళ కాలంలో అప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా అప్పుడున్న దాని ప్రకారము, అప్పుడున్న వ్యవస్థ ప్రకారము, అప్పుడున్న నేర చరిత్రల ప్రకారము అప్పుడు న్యాయ చట్టాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారము, ఇప్పుడున్న జనాభా, ఇప్పుడున్న మనుషుల యొక్క ఆలోచన విధానము అన్ని మారిపోయినాయి. మారిపోయి ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా మనం చూస్తేనే ఆ చట్టాలు ఇప్పుడు దేనికి కూడా పనికొచ్చే అంటే సెక్షన్స్ లో క్లారిటీ లేకుండా ఉండింది. దీనితోటి ఇప్పుడు మూడోసారి అధికారంలోనికి వచ్చిన భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో వీళ్ళు ఆలోచన 2024 ఎలక్షన్స్ కి ముందు వీళ్ళు పార్లమెంటులో తీసుకొని వచ్చిన ఒక ఆమోదమే ఈ కొత్త చట్టానికి, ఈ న్యాయ వ్యవస్థలో కొత్త చట్టాలను తీసుకురావటానికి రూపకల్పన చేశారనమాట. ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారము కేసులు నమోదు, సెక్షన్స్ పెట్టుకునే వాటిల్లో వీటిల్లల్లో ఉండేది. అది ఎప్పుడు అమల్లోకి తీసుకుని వచ్చారు అంటే 1860 సంవత్సరం. మనకి స్వతంత్రం వచ్చింది ఎప్పుడు? 1947లో. కానీ ఈ కోడ్ తీసుకొని వచ్చింది ఎప్పుడు అంటే 1860లోనే మనకు వచ్చింది. 1860లో వచ్చింది. మరి ఇప్పటి వరకు అంటే 2024 వరకు అప్పుడు ఉన్న బ్రిటిష్ వాళ్ళ న్యాయ చట్టాలనే మనం ఈ రోజు వరకు కూడా అనుసరిస్తూ ఉన్నాం అన్నమాట. అంటే ఇప్పుడున్న లేటెస్ట్ ప్రకారము డిజిటల్ యుగం కదా, ఆన్లైన్ ద్వారా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ కేసును మనము ఎఫ్ఐఆర్ చేసుకోవచ్చు, సమన్స్ జారీ చేయవచ్చు. అంటే స్టేషన్కి వెళ్తేనే ఇవి కాదు, స్టేషన్కి బయట ఉండి కూడా మనం ఇప్పుడు చెప్పిన ఆన్లైన్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా, వీటి ద్వారా కూడా మనం ఫిర్యాదుని నమోదు చేసుకున్న వాటిని ప్రకారము ఈ కొత్త చట్టం ప్రకారము సమన్స్ని కూడా జారీ చేసుకోవచ్చు. ఈ క్రిమినల్ కేసులో దర్యాప్తు మరింత పకడ్బందీగా జరగటానికి వీలుగా ఈ తీవ్రమైన నేరాలు సాక్ష్యాలు సేకరించుకోవటానికి ఫోరెన్సిక్ నిపుణులు అంతకు ముందు వాళ్ళు జరిగిన సంఘటన దగ్గరికి ఎవరు రారు. అలాంటిది ఇప్పుడు ఆ సంఘటన స్థలానికి ఫోరెన్సిక్ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఆ స్థలాన్ని విజిట్ చేయాలి. ఏది తీవ్రమైన కేసులు, ఏది మర్డరు ఇట్లాంటి వాటిల్లో, అలాంటి వాటిల్లో ఈ క్రూరమైన నేరాలకు సంబంధించి, క్రూరమైన నేరాలు, క్రూరమైన అంటే కత్తితో పొడిచి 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 చంపటం, లేదు అని అంటే బాంబులేసి, మన హైదరాబాద్ లో మనకు జరిగింది కదా కొన్ని సంఘటనలు, బాంబులేసి చంపేసినవి, అట్లాంటివి పెద్ద పెద్ద సంఘటనలు. ఇవేమైనా క్రిమినల్ కేసెస్ ఏవైతే ఉంటాయో అట్లాంటివి ఖచ్చితంగా వీడియో ఎవిడెన్స్లకి క్రైమ్ సీన్ ఏదైతే ఉందో జరిగిన క్రైమ్ సీన్స్ అంత వీడియో కంపల్సరిగా దీంట్లో చిత్రీకరించాలి. అంటే జరిగిపోయిన తర్వాత కొన్ని వాళ్ళకి ఆ పోలీస్ వాళ్ళ ముందు ఎవరి ముందు జరగవు కదా, జరిగిపోయిన తర్వాత వస్తారు కదా, వచ్చిన తర్వాత అయినా కూడా ఆ సీన్ మొత్తాన్ని వీడియో తీసి ఆ క్రైమ్ సీన్ ని ఏదైతే ఉందో దాన్ని అంతా వీడియో చిత్రీకరించి దాన్ని తప్పనిసరి చేశారు. సాక్ష్యానికి అది తప్పనిసరి చేశారనమాట. భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఐపీఎస్ లో 511 సెక్షన్స్ ఉండేవి. అంటే ఇప్పుడు మనకి 511 సెక్షన్స్ ఉండేవి. ఈ 511 సెక్షన్స్ ని 385 సెక్షన్స్ కి ఇప్పుడు కుదించారు. అన్ని అవసరం లేదు. 511 నుంచి 385కి సెక్షన్స్ ను కుదించారు. భారతీయ న్యాయ చట్ట సంవిధానం ప్రకారము మనము న్యాయానికి పెద్దపీఠం వేసుకున్నాం అనమాట. అంటే శిక్షలకు కాదు మనం పెద్దపీఠం వేసుకుంది, న్యాయానికి మనము పెద్దపీఠం వేసుకున్నాం. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పారంటే, తస్మాత్ జాగ్రత్త, ఎవరికి ఎవడైనా ఆడపిల్లల పైన అత్యాచారం చేస్తే అదే వాడి ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి చాలా గట్టిగా హెచ్చరించాడు మన చంద్రబాబు నాయుడు గారు కూడా. అంటే ఈ చట్టం గురించి, అంటే నేను సోమవారం రోజు అలా చెప్పారు. సో